పాలకుర్తిలో గత ప్రభుత్వం ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లలో నివసిస్తున్న నిరుపేదలను ఖాళీ చేయిస్తున్న రెవెన్యూ, పోలీస్ అధికారులు ఓటు వేసి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని గెలిపిస్తే ఇదా ప్రతిఫలం అని విలపిస్తున్న కుటుంబాలు. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని తొర్రూరు జే గ్రామంలో బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లలో నివసిస్తున్న నిరుపేదలను ఖాళీ చేయించి సీల్ వేసిన రెవెన్యూ సిబ్బంది. గత సంవత్సరం గ్రామ సభలో లబ్ధిదారులను ఎంపిక చేసినా ఇప్పటివరకు పట్టాలు ఇవ్వని అధికారులు. కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యం, పట్టుబట్టి నిరుపేదలను ఖాళీ చేయిస్తున్న వైనం. ఉన్నపలంగా రెవెన్యూ, పోలీస్ అధికారులు అక్రమంగా వచ్చి ఇండ్లలోకి చొరబడి ఇంటి సామాగ్రి బయటపడేస్తే మేము ఎక్కడికి పోవాలి? ఇంట్లో నివాసం ఉంటున్న లబ్ధిదారులు ప్రాధేయపడినా వినని అధికారులు. ఇప్పటికైనా ఎమ్మెల్యే దయ తలచి మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు పట్టాలు ఇవ్వాలి.
వచ్చి బాగా తిరిగి వాడు వచ్చి ఉంటాడే ఉండని ఇక.
వాడు వచ్చి ఉంటాడేమో.
వాడు అంటే ఏడు పట్టుకొని వాడు అంటాడు మమ్మల్ని. ఆయన కంటే ఉన్నారు మరి మాకు లేరు, నాకు లేని పరిస్థితి వచ్చే ఉంది. నా ఆ గింత సామాన్ ఇప్పుడు ఎవరింట పండి మేము. ఆ ఇల్లు కూలిపోయింది. ఆ ఆడ కూర్చోంటే రేకులు వేసుకున్నా. సారు చూస్తారుగా మీరు.
అయిపోయింది ఖాళీ.
సరే మేము ఒకసారి సుతా కూలిపోయిందని సుతా తీసుకుపోయినారు. అమ్మ పంట సారు వచ్చిండో సారి రాలే సారు, కూలిపోయిన సారు.
వచ్చి నుంచి ఫస్ట్ ఎట్లున్నారు అట్నే ఉండండి.
ఎట్లుంటారు?
ఆ,
మేము ఏ
అసలే లేదు సార్.
ఉన్నప్పుడు అట్లా కూడా మాట్లాడదు.
అసలు లేకనే మేము ఉన్నాము సార్, లేకనే మేము ఉన్నాము
ఎట్లుంటారు అంటే ఏం చెప్తామా?
సార్,
సార్. ఇక్కడికి వచ్చి
ఏం లేకున్నా అంటే నీకు ఇచ్చిరా అవన్నీ
ఇండ్లు గద్దలేక మమ్మల్ని అక్కడ గోదాంలోకి తరలించిర్రు. ఆ గోదాంలోకి వెళ్ళి వెళ్ళగొడితే మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నాం సర్పంచ్ ఉన్నామంటే మమ్మల్ని గోదాంలకు తరలించిర్రు. అప్పుడు అప్పుడు పునరావాస కేంద్రాలని గోదాంలకు తరలించిర్రు మమ్మల్ని.
ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూడా మీరు ఇట్లా చేసుడు కూడా కరెక్ట్. నోటీస్ ఏమి ఇచ్చారు సార్ మీరు?
నోటీస్ ఏంది? అక్రమంగా ఉన్న నోటీస్ ఎందుకు?
నోటీస్ వన్ వీక్ ముందు మీకు నోటీస్ ఇవ్వాలా మీరు?
నీకు ఇల్లు ఉందా? నోటీస్.
ఒక్కొక్కరు అక్రమంగా భూములు పట్టాలు చేసుకున్నారు, మేముంటాం. అక్రమంగా వాళ్ళు పట్టాలు చేసుకొని ఉంటారు.
పంచరాయి మాదిగులకు ఇచ్చే పంచరాయి రెడ్డోళ్ళు వాళ్ళు వీళ్ళు పట్ట దాంట్లో ఏం లేదు.
వాళ్ళు పంచరాయి భూమి పద్నాలుగు ఎకరాలు ఇరవై ఎకరాలు పట్టాలు చేసుకున్నారు. వాళ్ళని బయటికి తీయండి. ఎంఆర్ఓ గారికి వంద సార్లు పిటిషన్ ఇచ్చినా పట్టించుకోడు, కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చినా పట్టించుకోడు.
భూమి లేని నిరుపేదలకు ఇద్దామని లేదు. కానీ పట్ట చేసుకున్నారు.
కానీ పేదలు పొట్టగొట్టడానికి, పేదలను నిర్బంధంగా వ్యవస్థ చేయడానికి మాత్రం ఎంఆర్ఓలు వస్తారు, అందరు వస్తారు.
ఇట్లా ఏమన్నా గొడవ చేస్తే అలా లీస్ట్లో.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ సాబ్ని అడగాలని అంటున్నా కదా, సార్ ఆవిడ ఉన్నాడు, అడగండి మీరు. కొంచెం మీరేం చేస్తారమ్మా? వాళ్ళ కొంచెం మీరేం చేస్తారు?
కాళ్ళ మీద పడ్డా సారు జర దండం చేస్తాను.
ముప్పై ఇల్లు ఉన్నాయి, ఇంకా ఖాళీ స్థలం ముప్పై ఇరవై ఇల్లు తెచ్చి
కాంగ్రెస్ కలిసి ముప్పై మూడు రోజులు మేము ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మూడు రోజులు కాంగ్రెస్ పవన్ కలిసి
ఎంఆర్ఓ ఎంఆర్ఓ సార్ని అడగాలని అంటున్నా కదా, సార్ ఆవిడ ఉన్నాడు అడగండి మీరు. కొంచెం మీరేం చేస్తారమ్మా?
తిప్పలు పెడతారు.
కొంచెం మీరేం చేస్తారు?
మేము పదేళ్ళు రాజ్యంలో ఒక్కరు
యశస్విని రెడ్డి
ముప్పై ఏళ్ళు ఓడిపోయింది. ముప్పై ఏళ్ళు ఓడిపోయింది.
కాకపోతే ఇరవై ఇల్లు ఉన్నాయి, ఇంకా ఖాళీ స్థలం ఉంది, ఇరవై ఇల్లు తెచ్చి కట్టించి
కాంగ్రెస్ కలిసి ముప్పై మూడు రోజులు మేము ముప్పై ఏళ్ళు.
యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారికి ఇది ఇది కావాలి ఖచ్చితంగా. అందరూ ఎవరు సపని లేనోళ్ళ ప్రాణాలను బలంగా పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టి ఇల్లు కట్టిస్తాది. ఖాళీ స్థలం ఉన్నది. ఝాన్సీ రెడ్డి గారు అప్పుడు ఇంకా మేము ఇల్లు కట్టిస్తాం కట్టిస్తానని కాకపోతే ఖాళీ స్థలంలో ఇల్లు కట్టియండి, కట్టించి వాళ్ళ తోలండి. పేదలు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళకు వాళ్ళని తోలుతారా?
ఇది పెట్రోల్, ఇది పెట్రోల్. ఇది ఇది ఎందుకంటే ఇల్లు కట్టించింది ఎవరికి? ఇల్లు లేని వాళ్ళకే కదా ఇల్లు కట్టించింది.
పేరు మీద పోయి పోతాం.